30,000 రూపాయలు ఇచ్చినటువంటి అక్కడ ట్రాక్టర్ డ్రైవర్ అన్న కూడా సన్మాన కార్యక్రమం జరుగుతుంది. సార్ గట్టిగా చెప్పండి. అన్నగారు ట్రాక్టర్ డ్రైవర్లు రెండవ బహుమతిగా 30,000 రూపాయలు అంటే ఆశ్రమ సేవ గట్టిగా చెప్పుకోగల.
ఓకే అన్న, thank you. ఇది సిగ్నల్ చక్కగా రాకున్నది. మీ తమ్ముడు కూడా వాడుతుంది.
వచ్చే సంవత్సరానికి న్యూ కేటగిరీకి విభాగానికి మొదటి బహుమతి మిగిలిపోయింది. ఎవరైనా కానీ వచ్చి వాళ్ళ పేరు నమోదు చేయించుకోవాలి. అన్ని బహుమతులు వచ్చేసినాయి, మొట్టమొదటి బహుమతి మిగిలిపోయింది కాబట్టి ఇద్దరు గాని ముగ్గురు గాని కలుసుకొని పేరు చెప్పేడ నమోదు చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం.
ఒక డ్రాలో రెండవ నెంబర్గా శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆశీస్సులతో బీరం బుల్స్ బీరం సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారు, ఎస్ కొత్తూరు గ్రామం, మండలం పాణ్యం, జిల్లా నంద్యాల జిల్లా అండి. ఎస్ కొత్తూరు గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా అండి. బీరం సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారు. మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 250 అడుగుల దూరాన్ని 35 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మీ జత మొదటి స్థానానికి మొదటి రౌండ్ లో 6 సెకండ్ల ముందంజలను కొనసాగుతున్నాయి. మొదటి స్థానానికి మొదటి రౌండ్ లో 6 సెకండ్లు ముందంజలను కొనసాగుతున్నాయి.
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్న 500 అడుగుల దూరాన్ని నిమిషం 26 సెకండ్లు పూర్తి చేసుకున్నాయండి. నిమిషం 26 సెకండ్లు పూర్తి చేసుకున్న మీ జత మొదటి స్థానానికి 24 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. మొదటి స్థానానికి రెండవ రౌండ్లో 24 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయండి. వీరం సుబ్రహ్మణ్యేశ్వరరెడ్డి గారు, యశ్కత్తూరు గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. కేకలు రావాలండి అశ్వమేశ్వర గారు. మూడవ రౌండ్ పూర్తి చేసుకున్న 750 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 20 సెకండ్లు పూర్తి చేసుకున్నాయని మీ జత మూడవ రౌండ్ లో మొదటి స్థానానికి 40 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయండి. మొదటి స్థానానికి 40 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. ఏ వెంకటేశ్వర, ఆదివారం అయినా కూడా ఏం చుక్క ముక్క పడినట్లేదు, చప్పగా జనాల స్పందన లేదు. ఆహా, రావాలా రైతు సోదరులారా, జనాలు చప్పగా ఉన్నారన్నా, ఒకరు గట్టిగా కేకలేరన్నా. ఆహా, నాలుగో రౌండ్ పూర్తి చేసుకున్న 7 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 10 సెకండ్లు పూర్తి చేసుకున్నాయండి. మీ జత మొదటి స్థానానికి నాలుగవ రౌండ్లో చెప్పమంటారా? ఏమని ఉందా? సాక్షి మనస్సాక్షిగా చెబుతున్నా, మొదటి స్థానానికి నాలుగవ రౌండ్లో 51 సెకండ్ ముందంజలో కొనసాగుతున్నాయి. 51 సెకండ్ ముందంజలో కొనసాగుతున్నాయి.
ఏమన్నంటే లైఫ్ అంటారు. నువ్వు పోనీయాలా పొద్దు ముగ్గులు తిరుగుకునే దానికి మేము.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1250 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 10 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మీ జత ఐదవ రౌండ్ లో మొదటి స్థానానికి 41 సెకండ్ ముందంజలో కొనసాగుతున్నాయండి. 41 సెకండ్ ముందంజలో కొనసాగుతున్నాయి. ఆహా, కేకలు రావాలా మన చింతపండు రావాల మన.
40,000 రూపాయలు మొదటి బహుమతిగా. ఆషామాష కాదు, ఒక కట్ట కాదు, రెండు కట్టలు కాదు, 4 కట్టలు మరి మొదటి బహుమతిగా. 6వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1500 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 2 సెకండ్లు పూర్తి చేసుకున్నాయని మీ జత మొదటి స్థానానికి 6వ రౌండ్ లో 58 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. మొదటి స్థానానికి 6వ రౌండ్ లో 58 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. సైడు సైడు సైడు. ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1750 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 55 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మీ జత మొదటి స్థానానికి 7వ రౌండ్ లో నిమిషం 10 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. నిమిషం 10 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. కావాలా చరింతలు కొట్టాలి మరి. 8వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2000 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 50 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మీ జత 8వ రౌండ్లో మొదటి స్థానానికి నిమిషం 5 సెకండ్ల ముందంజ కొనసాగుతున్నాయి. నిమిషం 5 సెకండ్లు మొదటి స్థానానికి ముందంజలో కొనసాగుతున్నాయి. 8 రౌండ్లు పూర్తి చేసుకున్నాయి. వచ్చే రౌండ్ 9వ రౌండ్. ఇప్పుడు వచ్చే రౌండ్ 9వ రౌండ్.
9వ రౌండ్ పూర్తి చేసుకున్న 2250 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 45 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మీ జత మొదటి స్థానానికి 9వ రౌండ్ లో నిమిషం 10 సెకండ్ల ముందంజలను కొనసాగుతున్నాయి. నిమిషం 10 సెకండ్లు ముందంజలను కొనసాగుతున్నాయి. ఆహా! 10వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2500 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 45 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఈ రౌండ్ లో కాస్త మెజార్టీ తగ్గిందండి. 58 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. ఈ రౌండ్ లో కాస్త మెజార్టీ తగ్గింది. ఆహా! వేగాన్ని పెంచాలి మిత్రమా, టాపిక్గా రావాలా, ఈ వేగం దొరకదు, వేగాన్ని పెంచాలా. ఆహా! వెనక మంచి మంచి కాంపిటీషన్ జతలున్నాయి. ఈ వేగం సరిపోదు మిత్రమా, వేగాన్ని పెంచాలా. 11వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2750 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 40 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మీ జత 11వ రౌండ్లో మొదటి స్థానానికి నిమిషం 6 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. ఆహా! ఎలక్షన్ల కౌంటింగ్ లో మెజార్టీ ఏ విధంగా ఉంటుందో నువ్వా నేను అన్నట్టుంటది. మనకుండాలి మళ్ళా వచ్చే నెల 4వ తారీఖున ఎలక్షన్ల కౌంటింగ్ ల మెజార్టీలో నువ్వు నేను అన్నట్టు ఉండాలి మరి. ఆహా!
12వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3000 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 40 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మీ జత మొదటి స్థానానికి 12వ రౌండ్ లో నిమిషం 1 సెకండ్ ముందంజలో కొనసాగుతున్నాయి. నిమిషం 1 సెకండ్. ఆహా, మన వచ్చే నెల 4వ తారీఖున ఎలక్షన్ల కౌంటింగ్ లో మెజార్టీ ఏ విధంగా ఉంటుందో నువ్వా నేనా అన్నట్టు ఉంటుంది మరి ఇవాళ ఒక గ్రామంలో. 13వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3250 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 25 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మీ జత నిమిషం 8 సెకండ్ల ముందంజలను కొనసాగుతున్నాయి. 1 నిమిషం 8 సెకండ్లు ముందంజలను కొనసాగుతున్నాయి మొదటి స్థానానికి. 13 రౌండ్లు పూర్తి చేసుకున్నాయి. ఇప్పుడు వచ్చే రౌండ్ 14వ రౌండ్. ఏమన్నా జనాలు సత్తా ఉన్నారన్నా సార్ గట్టిగా చెప్పండి కూడా ఆటోమేటిక్ గా చివరికి వెళ్ళిపోతాయి. ఒకసారి గట్టిగా వీరలు కేకలు చెప్పండి అన్న. 14వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3500 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 25 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఈ రౌండ్ లో 14వ రౌండ్ లో కాస్త మెజార్టీ తగ్గింది. 59 సెకండ్ల ముందంజలు కొనసాగుతున్నాయి మొదటి స్థానానికి. వేగాన్ని పెంచాలి మిత్రమా, వేగాన్ని పెంచుదా టాప్ గా రావాలా? జనాలు సత్తా ఉన్నారు, అసలు స్పందన లేదు. అదే మన నంద్యాల కానీ ఆళ్ళగడ్డ కానీ అంటే వాళ్ళకి టాప్ టాప్ లేచిపోతుంది. ఏమన్నా వెంకటేశ్వర సత్తాగున్నారు ఈరోజు ఆదివారం అయినా మనకి నంద్యాల కానీ ఆళ్ళగడ్డ కానీ అంటే వాళ్ళకి దుమ్ము దుమ్ము లేచిపోరు.
15వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3750 అడుగుల దూరాన్ని 13 నిమిషాలు 30 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఈ జత ఈ రౌండ్ల మెజార్టీ తగ్గింది. 55 సెకండ్లు మాత్రమే ముందంజలో కొనసాగుతున్నాయి. తదుపరి డ్రాలో 3వ నెంబర్గా శ్రీ గురప్ప స్వామి వారి ఆశీస్సులతో జంగం బ్రదర్స్, జంగం గురువాయితి గారు, బొండలదిన్నె గ్రామం, తాడిపత్రి మండలం, అనంతపురం జిల్లా అండ్ కమాండ్స్ లక్ష్మీ చెన్నకేశవ స్వామి వారి ఆశీస్సులతో జిఎంఆర్ బుల్స్ భూమిరెడ్డి గౌతమ్ రెడ్డి గారు, రేగడికొత్తూరు గ్రామం, బుక్కరాయ సముద్ర మండలం, అనంతపురం జిల్లా అండి. డ్రాలో 3వ.